Tollywood star నటుడు రామ్ చరణ్ సతీమణి మెగా కోడలు ఉపాసన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఫ్యామిలీకి సంబంధించిన విశేషాలను ఎప్పటికప్పుడు పంచుకుంటూ ఉంటారు ఉపాసన. తాజాగా తన తల్లిదండ్రుల వివాహ వార్షికోత్సవ సెలబ్రేషన్స్కు సంబంధించిన ఒక క్యూట్ వీడియోని ఇన్స్టా వేదికగా ఉపాసన షేర్ చేసుకున్నారు. ఉపాసన తల్లిదండ్రులు శోభన, అనిల్ కామినేని వివాహ వార్షికోత్సవ వేడుకలకు కుటుంబ సభ్యులు గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. దుబాయ్ బీచ్లో కుటుంబం అంతా కలిసి సందడి చేశారు. ఈ వేడుకల్లో ఉపాసన, రామ్ చరణ్తో పాటు వారి ముద్దుల కుమార్తె క్లింకారా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇందుకు సంబంధించిన క్యూట్ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. ఈ వీడియోని చూసిన నెటిజన్లు ఉపాసన తల్లిదండ్రులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక ఉపాసన, రామ్ చరణ్ క్లింకారా పుట్టి ఈ జూన్ ఇరవైవ తేదీకి రెండేళ్లు పూర్తి కానున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈసారైనా ఈ దంపతులు క్లింకారా ఫేస్ని పూర్తిగా రివీల్ చేస్తారేమో చూడాల్సిందే. ఈ వీడియోలో ఉపాసన షేర్ చేసిన ఆ క్యూట్ వీడియోని మీరు కూడా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఇలాంటి మరిన్ని interesting cinema and celebrity updates కోసం Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.